గురువు గారికి ప్రణామాలు.
సద్గురు వర్యులకి నమస్కారంతో సద్గురు వర్యుల్ని సాదరంగా ఈ ప్రోగ్రాంకి ఆహ్వానిస్తున్నాం.
రెడ్డి గారు మీరు కూర్చోండి, కానీ కూర్చుంటారు వెనక ఫోటో తీస్తున్నాం కదా.
స్వామి ఏం చేశారండి? స్వామి మనకి ఈ క్యాంప్ని శుభాశీస్సులతో నడిపిస్తున్నారు. వారి ఆశీస్సులతో ఇవాళ మాకు సత్యనారాయణ గారు మన దగ్గరికి వచ్చారు. కొన్ని మంచి ముఖ్యమైన సూచనలు, విషయాలు స్వామి మనకి చెప్తారు. ఇవాళ లాస్ట్
2 weeks back program conduct అయింది.
13th జూన్లో చేశాము. ఈసారి 12th.
Renuka గారు, డాక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఒక అద్భుతమైనటువంటి ఒక పథకాన్ని మనకి భారతదేశాన్ని ద్వారా ప్రపంచానికి అందించారు. యోగాకు సంబంధించినటువంటిది. అది 21వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని మొత్తం దేశం మొత్తం మీద అన్ని చోట్ల నిర్వహించుకునేటువంటి విధానంలో ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దానికి మన విజయవాడ నుంచి వచ్చిన డాక్టర్ గారి గతంలో కూడా ఈ కార్యక్రమం గురించి ఎంతో చక్కగా ఎన్నో విశ్లేషణతో అనేక రకాల ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చి మన ఆరోగ్యాన్ని మన చెంతన ఉండే విధంగా మనం సులభంగా మనం ఆయుర్దాయాన్ని, ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి వీలుగా మనకి ఒక చక్కని టిప్స్ వారు డాక్టర్ గారు మనకు తెలియజేశారు. మరి ఈరోజు కూడా ప్రత్యేకించి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ మనకి ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. వారు ప్రత్యేకించి మన సభ్యులు, మన ఆశ్రమం గురించి, మన యొక్క సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మనకి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు ఈ రోజున. మరి ఇదంతా మనం ఉపయోగించుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం, పరిరక్షణ, మన ఆరోగ్యాన్ని మనం రక్షణ కల్పించుకోవడం అనేటువంటి విషయంలో అనేక చిట్కాలు ఉన్నాయి. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో ఒక వైద్యానికి వెళ్ళినట్లయితే ఎన్నో లక్షలు ఖర్చు పెట్టవలసి వస్తుంది, ఎంతో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎన్నో ఏర్పడుతున్నాయి మనకి. వాటి అన్నిటినీ నివారించుకుని మనం ఇంట్లో వైద్యం మనం సొంతంగా మనం చేసుకునేటువంటి చిన్న అనేక రకాలైనటువంటి మంచి చిట్కాలను మనకు వారి యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా సూక్ష్మంగా సులభంగా ఆరోగ్య విషయాలు ఆచరించేటువంటి విధానంలో మనకు చక్కని తర్ఫీదు ఇవ్వడానికి ఈరోజు ఈ చక్కని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో ప్రభుత్వం కూడా ఎంతో ఆసక్తి కల్పించి ఈ కార్యక్రమాలు దేశం మొత్తం మీద జరగాలనేటువంటి ఉద్దేశం చేత యోగా డే కింద మనకి 21 జూన్ 21 యోగా డే కింద ప్రపంచ వరల్డ్ డేస్లో యోగా డే ఒక ప్రత్యేకమైనటువంటి తేదీగా నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా దాన్ని పురస్కరించుకుని మరి అనేక రకాలైనటువంటి వైద్యానికి సంబంధించినటువంటి ఆక్యుప్రెషర్కి సంబంధించినటువంటి అనేక అంశాల్లో మనకు చక్కని అవగాహన కల్పించి మన ఆరోగ్య రక్షణ మనం కల్పించుకునేటువంటి దిశగా చిన్న చిన్న సాధనాల ద్వారా మన ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. మరి వారు ఎంతో దూరం నుండి మన గురించి మనకు ఆరోగ్యాన్ని సమకూర్చాలి అనేటువంటి ఒక చక్కని సదుద్దేశం చేత ఈ కార్యక్రమం మన ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మన ఆరోగ్య రక్షణ మనకు మహాభాగ్యాన్ని ఒక మన యొక్క ఆరోగ్యం ద్వారా మనం ఆర్థికాభివృద్ధి మనం పరిరక్షించుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ప్రతి చిన్న విషయాలకు మన హాస్పిటల్ పాలై ఎంతో ఆర్థిక మొత్తాన్ని మనం నష్టపడకుండా మనం చక్కని చిన్న నివారణోపాయ సాధనాల చేత నివారణోపాయాలు ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే అవకాశం ఏర్పడుతుంది. కనుక ఇటువంటి అవకాశాన్ని కాలాన్ని ఈ రోజున మనకి రేణుకా గారు, డాక్టర్ గారి సమక్షంలో ఈ చక్కని అవకాశం మనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క విషయాలు అనేక సందేహాలు కానీ సంశయాలు కానీ ఉన్నట్లయితే డాక్టర్ గారిని అడిగి నివృత్తి చేసుకుని ఈ కార్యక్రమాన్ని మన ఇక్కడ నేర్చుకున్నటువంటి విషయం మళ్ళీ మన ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేయాలి. గతంలో కూడా నాకు వారు ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని ఇచ్చారు. దాని ద్వారా కొన్ని చక్కని ఉపయోగించడం ద్వారా ఫలితాలు చక్కగా పొందడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ఈ ఇన్స్ట్రుమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగించి వారు చెప్పినటువంటి విధంగా ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మనం ప్రాక్టీస్ చేస్తూ మిగతా 10 మందికి కూడా ప్రాక్టీస్ చేసేటట్టుగా వాళ్ళకి ఆ ఆరోగ్య చైతన్యం కలిగించడానికి ఇది ఒక మంచి అవకాశం మనందరికీ. మరి ఈ అవకాశం మనకి ఈరోజు వారి ద్వారా మనకు ఏర్పడినందుకు మనందరం కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మంచి ఫలితాలు పొంది భగవంతుని కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాను. సర్వే జన సుఖినో.
Thank you గురువు గారు, thank you very much. మీ ఆశీస్సులతో ఈ ప్రోగ్రాం విజయవంతం కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you. నమస్తే.
దాని గురించి కొంచెం వివరణ ఇస్తా.